ఆంధ్రప్రదేశ్లో స్పీకర్ అయ్యన్న పాత్రుడు గారు క్లియర్గా చట్టాన్ని వైలేషన్ చేస్తున్నారు. ఆయనకున్న పరిధి కానీ, ఆయనకున్న రైట్స్ కానీ, ఆయన చేయాల్సిన పనులు కానీ క్లియర్గా ఆయనకు తెలిసినప్పుడు కూడా చట్టాన్ని చేతుల్లో తీసుకుంటున్నారు. ఆయన వైలేషన్ చేస్తున్నారు. ఎప్పుడైతే ఆంధ్రప్రదేశ్లో ప్రతిపక్ష నేత హోదా కోసం జగన్మోహన్ రెడ్డి గారు అడిగినప్పుడు పది పర్సెంట్ ఉంటేనే ప్రతిపక్ష నేత హోదా వస్తుంది మొత్తం సభ్యులు అని చెప్పేసి చట్టంలో లేని పాయింట్లు తీసుకొచ్చి చట్టాన్ని వైలేట్ చేయడం, మీడియా కూడా దానికోసమే మాట్లాడడం, కనీస అవగాహన లేకుండా, అవగాహన ఉన్నా కూడా తప్పుడు ప్రచారంతో మీడియా టెలికాస్ట్ చేయడం అనేది ఆంధ్రప్రదేశ్లో జరుగుతున్న దారుణం. దీనికోసం జగన్మోహన్ రెడ్డి గారు స్పీకర్కి ఒక లేఖ రాశారు. ప్రతిపక్ష హోదా కోసం టెన్ పర్సెంట్ ఉండాలని ఎక్కడా లేదు, అపోజిషన్లో ఎక్కువ సీట్లు వచ్చిన నేనే కాబట్టి నాకు ప్రతిపక్ష నేత హోదా ఇవ్వండి అని చెప్పి. కానీ దాన్ని పరిగణలో తీసుకోకుండా స్పీకర్ వైలేషన్ చేశారు. దాని తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు హైకోర్టుకి వెళ్ళారు. A P payment of salaries and pensions and removal of disqualification act nineteen fifty three ప్రకారం మాకు ప్రతిపక్ష నేత హోదా దక్కుతుంది కాబట్టి ప్రతిపక్ష నేత హోదా ఇప్పించండి అని చెప్పి కోర్టుకు వెళ్ళారు. ఆంధ్రప్రదేశ్లో జగన్మోహన్ రెడ్డికి ప్రతిపక్ష నేత హోదా హండ్రెడ్ పర్సెంట్ దక్కుతుంది. అది ఎవరి దయాదాక్షిణ్యాలతోనో ఎవరు భిక్ష చేస్తూనో వచ్చేది కాదు. అది చట్టంలో క్లియర్గా ఒక రూల్ ఉంది. మీకు కావాలనుకుంటే మీరు P D T Acharya, former secretary general of Lok Sabha, ఆయన ఒక వైర్కి సంబంధించి ఒక ఆర్టికల్ రాసుకొచ్చారు. వెరీ క్లియర్గా ఒక బుక్ను మెన్షన్ చేస్తూ practice and procedure of parliament, ఈ బుక్కు సంబంధించి కొన్ని పేజీలు మెన్షన్ చేసి రాసుకొచ్చారు ప్రతిపక్ష నేత హోదా వస్తుందని చెప్పి. గతంలో రెండు వేల పంతొమ్మిదిలో కూడా ఇదే చర్చ జరిగింది. చాలాసార్లు మేధావులు, చట్టం పైన అవగాహన ఉన్న వాళ్ళు కూడా చెప్పుకొచ్చారు. Practice and procedure of parliament M H Kaul అని చెప్పి ప్రతిపక్ష నేతకు సంబంధించి టెన్ పర్సెంట్ సీట్స్ ఉండాలి అనేది తప్పుడు ప్రచారం, దానిపైన ఎటువంటి చట్టం లేదు. సభలో పార్లమెంట్ అవ్వచ్చు, అసెంబ్లీ అవ్వచ్చు, లోక్సభ అవ్వచ్చు, పది పర్సెంట్ సభ్యులు ఉంటే ఆ సభ అనేది నిర్వహించడం జరుగుతుంది. పది శాతం సభ్యులు లేకపోతే నిర్వహించడం జరగదనేది అక్కడ చట్టం. దానికి దీనికి ఎటువంటి సంబంధం లేదు. ఇది ప్రతిపక్ష నేత హోదా అనేది payment of salaries and pensions and removal of disqualification act nineteen fifty three ఆధారంగా ప్రతి అసెంబ్లీలో ఆ రాష్ట్రానికి సంబంధించిన అసెంబ్లీలో ఈ చట్టం అనేది ఉంటుంది. దీనికి సంబంధించి ప్రతిపక్ష నేతలు ఎక్కడ కూర్చోవాలి, వాళ్ళకి ఎక్కడ సీట్లు ఇవ్వాలి, వాళ్ళకి ఎంత టైం కేటాయించాలి, అదేవిధంగా అధికార నేతలు ఎక్కడ కూర్చోవాలి, వాళ్ళకి ఎంత టైం కేటాయించాలి, వాళ్ళకి వాళ్ళకి ఎలాంటి రైట్స్ ఉంటాయి అన్న ప్రతి అంశం ఉంటుంది. అది స్పీకర్కి తెలియంది కాదు, చంద్రబాబు నాయుడు గారికి తెలియంది కాదు, ఇక్కడ ఉన్న సభ్యులకు తెలియంది కాదు. ఇది కంప్లీట్గా స్పీకర్ వైలేషన్. స్పీకర్ గారికి తెలిసినప్పుడు కూడా ఆయన పాటించాల్సిన రూల్ పాటించకపోగా జగన్మోహన్ రెడ్డికి ఆంధ్రప్రదేశ్లో ప్రతిపక్ష హోదా ఇవ్వడానికి నిరాకరించడం అనేది violation of assembly act. So దీనికోసం జగన్మోహన్ రెడ్డి కోర్టుకు వెళ్ళారు. హండ్రెడ్ పర్సెంట్ ప్రతిపక్ష నేత హోదా దక్కుతుంది. అది ఎవరి దయాదాక్షిణ్యాలతోనో ఎవరి జాలిపడి ఇచ్చిందో కాదు, క్లియర్గా చట్టంలో ఉన్నదే జగన్మోహన్ రెడ్డి చెప్పుకొచ్చారు. సో ఏం జరుగుద్దో, హైకోర్టు ఎటువంటి తీర్పు ఇస్తుందో చూడాలి. కానీ జగన్మోహన్ రెడ్డికి ఆంధ్రప్రదేశ్లో ప్రతిపక్ష నేత హోదా అనేది హండ్రెడ్ పర్సెంట్ వచ్చే హక్కు. ఆంధ్రప్రదేశ్లో అపోజిషన్లో ఎవరికి ఎక్కువ సీట్లు వస్తే వాళ్ళకి ప్రతిపక్ష నేత హోదా వస్తుంది. రెండు వేల పదిహేనులో ఢిల్లీలో బీజేపీకి డెబ్బై మందికి, ఢిల్లీలో బీజేపీకి ముగ్గురు మాత్రమే సభ్యులు ఉన్నప్పుడు కూడా బీజేపీ ప్రతిపక్ష నేత హోదా వచ్చింది. గతంలో కాంగ్రెస్ విషయంలో కూడా చర్చ జరిగింది. అందరం రాష్ట్రం మొత్తం, దేశం మొత్తం చూసాం. అసెంబ్లీ చట్టాలని, పార్లమెంట్ చట్టాలని వైలేషన్ చేయకుండా ప్రజలకు కానీ, నాయకులకు కానీ, ఎమ్మెల్యేలకు కానీ రావాల్సిన రైట్ అనేది ఇస్తే ఆంధ్రప్రదేశ్ అవనివ్వండి, దేశంలో అవనివ్వండి, ప్రజలు ఏకీభవిస్తారు, ప్రజలు అంగీకరిస్తారు. కాబట్టి ప్రజల చేత ఎన్నుకోబడిన ప్రతి పౌరుడికి కొన్ని చట్టాలు ఉంటాయి, కొన్ని హక్కులు ఉంటాయి. అవి వాటిని ఉల్లంఘన చేయకుండా స్పీకర్ అవ్వచ్చు, చంద్రబాబు నాయుడు గారు అవ్వచ్చు, ఇంకా డిప్యూటీ స్పీకర్ గారు అవ్వచ్చు, ఉల్లంఘన చేయకుండా నడుచుకుంటేనే గౌరవప్రదంగా ఉంటుందనేది మా విజ్ఞప్తి.